హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది పైరు గురించి అయితే రాత్రి వర్షం వల్ల పడిపోయిందండి. దాని గురించి అయితే దేనికి పడిపోయిందా దాని గురించి మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మనం మీరు చూస్తుంది ఇది వచ్చేసి మనకయ్యాను, వేరే వాళ్ళకి అయ్యే కాదు, మనకయ్యాను. మనకయ్యి కాడే నేను వీడియో అయితే చేస్తున్నానండి. రాత్రి వర్షానికైతే ఈ సగం కైకైతే మొత్తం అయితే పడిపోయిందండి. ఒకసారి చూడండి ఎలా పడిపోయి ఉండేది. చూశారు కదా, ఇంతవరకు అయితే పడిపోయిందండి. ఇది దేనివల్ల పడిపోయిందో మీకైతే తెలియజేస్తాను. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే రైతు ఏంటంటే ఫస్ట్ తొలి దశ, రెండో దశ అంటే పిండిలు వేస్తాం కదా, రెండో దఫా ఫస్ట్ దఫా పిండిలు వేసేటప్పుడు మనం పిండి చల్లేటప్పుడు అదేమో తింటుంటుంది, పిండి తీసుకుంటుంటుంది, కానీ గిటక బారినట్టే ఉంటుంది పైరు, గిటక బారినట్టే ఉంటుంది. మనం ఏమనుకుంటాం, ఏందబ్బా ఈ పైరు రాలేదు, ఏందబ్బా ఈ పైరు రాలేదని మనం ఎగస్ట్రా పిండి వేస్తాం. ఫస్ట్ దఫా కొద్దిగా వేస్తాం, ఏంది రాలేదని రెండో దఫాలో ఇంకొంత ఎగస్ట్రా వేస్తాం, యూరియా కానీ మళ్ళీ దుక్కిపిండి కానీ ఇంకొంత ఎగస్ట్రా వేస్తాం, దేనికని ఏంది రాలేదని. మళ్ళీ మూడో దఫాలో కూడా మళ్ళీ ఇంకొంత ఎగస్ట్రా వేస్తాం. నాలుగో దఫాకు వచ్చే లేకే నాలుగో నాలుగు దఫాలు కంపల్సరిగా పిండి అయితే వేస్తారండి. ఈ నాలుగో దఫా వచ్చేలేకే అప్పటికి పైరు పొట్ట దశలో, సిరిపొట్ట దశలో ఉంటుంది. అప్పుడు పైరు కూడా బాగా ఎదిగిపోతుంది అనమాట. మనం మిస్టేక్ ఈ మూడు దఫాలు ఎరువుల్లోనే మిస్టేక్ చేసేస్తున్నాం. అదే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఈ మూడు దఫాలు ఎరువులు వేయటం మిస్టేక్ చేస్తున్నాం. ఆ మూడు దఫాలో మనం మితంగా పిండి వేసుకున్న వల్ల పంట ఎలా ఉంటుంది, ఎక్కువగా పిండి వేసుకుంటే ఎలా ఉంటుంది మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నేను కూడా చేసిన మిస్టేక్ ఏంటంటే ఇదేనండి.
ఫస్ట్లో ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అస్సలు పడదండి. అసలు ఈ ఖరీఫ్ సీజన్లో పడదు. వర్షానికి కానీ గాలికి కానీ తట్టుకునే గుణం గల పైరు ఇది. మళ్ళీ కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ అయితే పడిపోద్ది. ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది మటుకు ఈ ఖరీఫ్ సీజన్లో మటుకు పడదండి. కానీ మనం చేసిన మిస్టేక్ వల్ల పైరు అయితే ఈరోజు పడిపోయిందండి. రాత్రి అయితే చిన్నగా కురవలేదండి వాన వాన గాలిల వల్ల రాత్రి మళ్ళీ ఆరగట్టేశాను, కై కూడా ఆరగట్టేశానండి. కైగా ఆరగట్టినా కాడ ఒక వారం లోపల కోత కోసే కోత కోసే దశకైతే వచ్చేసింది. కానీ రాత్రి వర్షానికి నీళ్ళైతే పడిపోయినాయండి. మళ్ళీ నీళ్ళైతే తీసేశాను. ఇంకా మళ్ళీ బురద బురదగానే ఉంది, కానీ పైరైతే పడిపోయింది. దేనివల్ల అంటే ఈ ఎక్కువ మోతాదులో నేను కూడా మిస్టేక్ అయితే చేశానండి. పిండి వేసిన వల్ల, ఎక్కువ మిస్టేక్ చేసిన వల్ల ఈ ఇంతవరకు ఈ ఏరియా వరకు పసిమి అంటే పసిమి దగ్గల ఎక్కువగా ఎదిగింది. ఎక్కువగా ఎదిగిన వల్ల కూడా ఈ పడిపోయిందండి. మొత్తం అయితే ఇదంతా పడిపోయింది. చూడండి ఎలా పడిపోయిందో. గింజ అయితే పండిపోయిందండి. చూడండి, ఈ పచ్చి గింజ అయితే లేదు. కోత టయానికైతే వచ్చేసింది. కైలో చూస్తే నీళ్ళండి. ఈరోజే నీళ్ళైతే ఉదయాన్నే తీసేసాను. ఇప్పుడు బురద బురదగా ఉంది. ఈ బురదలో మిషన్ అయితే ది దించామంటే ఈ ఇక్కడ చూడండి గాళ్ళు ఎలా పడి ఉన్నాయో నీళ్ళు చూశారు కదా ఆ మిషన్ గాళ్ళు. అలాగే మనం ఇప్పుడు కానీ ఈ బురదలో మనం మిషన్ కానీ దించామంటే అలాంటి గాళ్ళు పడిపోవటం, ఆ గాళ్ళల్లో ఈ పైరు వాలిపోవటం, అది సగం కోసి సగం అలాగే సగం కోసద్ది, సగం అంటే ఆ ట్రాకుల కింద నలిగిపోతాయి అన్నమాట. అక్కడ నష్టపోతాము రైతు అయితే. ఈ అకాల వర్షం వల్ల ఈ ఖరీఫ్ సీజన్లో ఇదేనండి. ఈ టయానికి మన అంటే మన అదృష్టం, అది రైతు అదృష్టం. ఈ కోత కోసే టైంలో వర్షాలు పడకపోతే గట్టెక్కుతారు, లేకపోతే ఈ వర్షాల వల్ల ఎలాంటి ఇబ్బందులు అయితే జరుగుతాయి. చూడండి, శుద్ధంగా పడిపోయింది. ఒక్కొక్కరికైతే మళ్ళీ కానీ రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ వర్షం కానీ పడితే మళ్ళీ నీళ్ళు కానీ కైలా కానీ ఉంటే ఆ కంకి కంకి చీపియాలంటే కైలా ఇక్కడైతే పడిపోయింది కదా, దీనిపైన ఇంకా పడిపోద్దండి. నీ రేపు వాన కురిసినా కూడా ఇంకా పడిపోద్ది, నీళ్ళల్లో ఇట్టా మునిగిపోద్ది పై ఈ కంకులైతే. ఇక్కడైతే మొలకలు వచ్చేస్తాయి, శుద్ధంగా మొలకలు వచ్చేస్తాయి. ఇదంతా ఏరియా అంతా పడిపోయిన కాడంతా మొత్తం మొలకలు వచ్చేస్తాయి.
ఎక్కువ వేసిన వల్ల కూడా ఒక్కసారి చూడండి, ఈ ఆకు పసిం దగ్గల పసిం దగ్గల ఏదైతే కంకి అయితే పండిపోంది, కానీ ఇక్కడ కంకులు తక్కువ కంకులు తక్కువ ఆకు జాస్తి. చెప్పాను కదా, అది పిండి వేసిన వల్ల. పిండి తక్కువ వేసిన పైరైతే మీకైతే చూపిస్తాను, ఆ పంట దిగుబడి కూడా మీకైతే చూపిస్తాను. అలాగా చేసుకుంటే చాలా వారికి మేలండి. ఇదేనండి ఈ పైరుని చూడండి, ఎక్కడ చూడండి మొత్తం నిలబడుకొనే ఉందండి. రాత్రి వర్ష వర్షానికైతే మొత్తం ఎక్కడ వాలినట్టే లేదు. అంటే ఎక్కువగా ఎదగలేదండి, పైరు గడ ఎక్కువ ఎదగలేదు. కలర్ గడ గోల్డ్ కలరు, ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉంది కలరు. ఈ కలర్ ఉంటే గ్యారెంటీగా పంట పండినట్టే, ఎక్కువ పంట పండినట్టు. ఈ నలుపు ఈ పశ్చిమంగా ఉన్నిందంటే ఆకు పండినట్టే కానీ ఆకు వచ్చినట్టే కానీ పంట మట్టుకు ఉండదండి దాంట్లో. పిండి తక్కువ ఉన్న పైరు పంట నాణ్యత ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. బంగారు కలర్లో ఉన్నాయి చూడండి, నాణ్యంగా. సరిగా పిండి తక్కువ వేసుకుంటే గట్టిగా పంట పండద్ది, లేకపోతే పిండి ఎక్కువ వేసుకుంటే ఉట్టి గిడ్డ పండద్దండి. అది ఈ వీడియో యొక్క ఉద్దేశం వచ్చేసి ఏంటంటే, రైతులు ఎక్కువగా ఎక్కువ మోతాదులో యూరియా వాడకుండా వాడకూడదండి. వాడిన వల్ల ఇలాంటి నష్టాలు అయితే జరుగుతాయండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.